ఓం శ్రీ భద్రకాళి జ్యోతిష్యాలయం. మీ యొక్క పేరు, ఫోటో పంపించి మరియు అన్ని విషయాలు వాట్సాప్ కాల్ ద్వారానే చెప్పబడును. వ్యాపార అభివృద్ధి, ఉద్యోగ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, విదేశీ ప్రయాణం, ఎలాంటి సమస్య అయినా సరే ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని అది నెరవేరలని బాధపడుతున్నారా? స్త్రీ పురుష వశీకరణం ప్రత్యేకమైన పూజలు చేసి నూరుకి నూరు శాతం పరిష్కరించబడును. గురువు గారి phone number nine eight eight one double five double nine six seven.
ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, మీ కోరిక ఏదైనా సరే సరిగ్గా ఇరవై నాలుగు గంటల్లో తీర్చేసే ఒక శక్తివంతమైన మాట అన్నమాట. అయితే ఈ మాటకి అంటే ఈ మంత్రానికి పరిహారం కానీ పూజ కానీ ఇవేమీ కావు. చాలా సింపుల్గా, చాలా ఈజీగా మీ కోరిక అనేది చాలా త్వరగా తీర్చేసే ఒక శక్తివంతమైన మంత్రం. ఎవరైతే నమ్మి నమ్మకంతో ఈ ఒక్క మాటను చెప్పుకుంటారో, అంటే చెప్పుకోవడం కానీ పదే పదే తలుచుకుంటూ ఉన్నట్లయితే ఖచ్చితంగా అతి కొద్ది రోజుల్లోనే మీ జీవితంలో పనులనేవి జరుగుతాయి. అలా కాకుండా మీ ఇష్టమైన వారు కూడా మీ సొంతం అవుతారు. అంటే మీరు ఎవరైతే మిమ్మల్ని కాదని దూరంగా వెళ్ళిపోయారో వారి మనసులో మార్పు అనేది వచ్చి మీ దగ్గరికి చేరుతారనమాట. అయితే మీరు ఇలా ప్రతిరోజు కూడా చేస్తే ఖచ్చితంగా చాలామంది కూడా ఎగ్జామ్స్ రాసేవాళ్ళు అటుగా ఇటుగా అర మార్కు పోవడం, ఒక్క మార్కుతో పోవడం ఇలా ఉంటుంది కదా. అలాంటప్పుడు కూడా మీకు ఈ స్విచ్ వర్డ్ అనేది చాలా బ్రహ్మాండంగా యూజ్ అవుతుందన్నమాట. మీరు ఏదైనా వ్యాపారం స్టార్ట్ చేస్తే అందులో ఏదైనా నష్ట లాభాలు రావడం లేదు అనుకున్నప్పుడు ఈ స్విచ్ వర్డ్ అనేది యూజ్ అవుతుంది. మరి ఈ స్విచ్ వర్డ్ని ఎప్పుడు చెప్పుకోవాలి, ఎలా చెప్పుకోవాలి, ఎన్నిసార్లు చెప్పుకోవాలనేది ఇప్పుడు మనం ఈ వీడియోలో క్లారిటీగా తెలుసుకుందాం. ఎవరైతే ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్నారో, అలాగే కుటుంబంలో ఏదైనా సమస్యలు కానీ కలహాలు కానీ ఇలా ఏదైనా ఉన్నాయని, మీ జీవితం మంచిగా మారాలని ఎవరు ఏదో చేసినట్లు ఉన్నారో, మంచిగా మా జీవితం నాశ అంటే మంచిగా ఉన్న మా జీవితం నాశనం అయిపోయింది అని, ఈ కష్టాలు మాకు ఎప్పటికీ అంటే ఈ కష్టాలన్నీ తీరి మా జీవితం ఎప్పుడు మారుతుంది అనుకున్నప్పుడు ఈ స్విచ్ వర్డ్ మీరు చెప్పుకున్నట్లయితే మీకు చాలా మంచిగా ఉంటుందన్నమాట. ఈ స్విచ్ వర్డ్స్ ఏంటంటే రష్ ఇంక్, రష్ ఇంక్. చూసారు కదండి. ఈ స్విచ్ వర్డ్ని ఎన్నిసార్లు చెప్పుకోవాలంటే రెండు నిమిషాలు టైమర్ ఆన్ చేసుకుని, లేదంటే ఐదు నిమిషాలైనా పది నిమిషాలైనా ఇరవై నిమిషాలైనా మీకు టైం ఉందని కానీ హాఫ్ అన్ అవర్ కానీ థర్టీ అంటే ముప్పై నిమిషాలైనా కానీ చెప్పుకోవచ్చు. ఎవరైతే నమ్మకంతో రెండు నిమిషాలు చెప్పుకున్నా సరే బెస్ట్గా మంచి రిజల్ట్గా ఉంటుంది. అలా కాకుండా మీరు నమ్మకంగా ఎన్ని గంటలు చెప్తూ ఉన్నా సరే ఎన్ని రోజులు చేసినా ఫలితం ఉండదు. నమ్మకంతో చేసుకుంటే బెస్ట్గా రిజల్ట్ అయితే ఉంటుంది. అది కూడా కొద్ది రోజుల్లోనే, కొద్ది సంవత్సరాలు కాదు, కొద్ది సమయంలోనే మనకి ఇరవై నాలుగు గంటల్లో కొన్ని నిమిషాల్లో అయినా లేదంటే రెండు రోజుల్లో అయినా సరే ఖచ్చితంగా తీరుతుంది. మీరు ఇది వారాహి అమ్మవారు మన జీవితాన్ని మంచిగా ఏ విధంగా అయితే మన మంత్రాలతో మారుస్తారో యూనివర్స్ కూడా మనకి హెల్ప్ చేస్తారనమాట.
నమ్మి ఒక్కసారి ప్రయత్నం చూడండి. ఖచ్చితంగా మీరు చేసే పనులన్నీ కూడా మీ జీవితంలో ఒక చిన్న చేంజ్ అనేది తప్పకుండా వచ్చి తీరుతుంది. నమ్మకంతో ఎవరైతే ఈ విధంగా చేస్తారో వారికి డెఫినెట్గా మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. కొంతమంది జీవితంలో మంచిగా లేకపోవడం అంటే కుటుంబంలో కలహాలు కానీ, భార్యాభర్తల మధ్య సైక్యత లేకపోవడం కానీ, అట్లాంటప్పుడు జీవితం మారాలి అనుకుంటున్నప్పుడు, లేదంటే మీ బంధం అనేది స్ట్రాంగ్గా ఉండాలి, ఎవరో మాటలు విని దూరం అయిపోతున్నారని అనుకున్నప్పుడు మీరు అంటే ఈ స్విచ్ వర్డ్ అనేది మీరు యూజ్ చేసుకోవచ్చు అనమాట. ముందు చెప్పినట్టుగా ఒక అరగంట కానీ, ఒక ఇరవై నిమిషాలు కానీ ఎవరైనా సరే అబ్బాయి కానీ అమ్మాయి కానీ ఫ్యామిలీ ఎవరైనా సరే చెప్పుకోవచ్చు. ఎవరు చెప్పుకున్నా సరే the best రిజల్ట్గా ఉంటుంది. కాకపోతే మీరు కోరుకున్న కోరిక న్యాయంగా ఉండాలి. ఒకరికి బాధ పెట్టేది కాకుండా న్యాయంగా అందరి మంచి కోసం అవుతుంటే చాలా ఖచ్చితంగా నెరవేరుతుంది. లేదంటే మీరు ఎంత చేసినా కూడా వృధా ప్రయాస అవుతుందన్నమాట. చూసారు కదండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యై నమః.